మిత్రులందరికీ స్వాగతం. నా పేరు Padmavathi. Welcome to my channel. ఈరోజు మనం వినబోయే కథ ఫణికిరణ్ రచించిన వాయసానికి పాయసం. ఒక చక్కని హాస్య కథను వినేద్దామండి. ఏంట్రా పాయసం గుమగుమలొస్తున్నాయి, ఏమిటి విశేషం? వస్తున్న వాసనలన్నీ ఆస్వాదిస్తూ నైట్ షిఫ్ట్ చేసి వచ్చిన కాంతారావు లోపలికి వస్తూనే అడిగాడు టీవీ చూస్తున్న తన కూతుర్ని. ఆ వాయసానికి పాయసం వెటకారంగా అంది కూతురు. కాకికి పాయసం ఏమిట్రా? అర్థం కాక అడిగాడు. ఆ పొద్దున్నే మన బాల్కనీ గోడ మీద కూర్చొని అరుస్తున్న కాకిని చూసి అమ్మ మొక్కుకుంది. కాకికి ముక్కేమిటి? అవునండి, కాకి అరిస్తే చుట్టాలు వస్తారంటారుగా. అసలే కరోనా ఎక్కడ వస్తుందో అని భయపడి చస్తుంటే ఇప్పుడు ఈ కాకి అరచి చుట్టాలు వచ్చి మన కర్మకాలి కరోనా వస్తే, అందుకే నీకు పాయసం పెడతాను, ఇకపై ఇక్కడికి వచ్చి అరవకు అని ఇలా అన్నానో లేదో సరే అంటూ అలా తుర్రుమని ఎగిరిపోయిందండి బుజ్జిముండ. అందుకే దానికి పెడదామని పాయసం చేశాను సంబరంగా చెప్పిన భార్యామణిని తెల్లముఖం వేసుకొని చూస్తున్నాడు. అందులో జీడిపప్పు కిస్మిస్ వేశావా? అనుమానంగా అడిగాడు. అయ్యో, అవెలా మర్చిపోతాను, వాటితో పాటు ఇన్ని బాదం కూడా వేశాను చెప్పి వంటింట్లోకి వెళ్ళిన భార్యామణిని విస్తుపోయి చూస్తూ ఉండిపోయాడు. తాను అడిగితే ఇక పాయసాలు అవి ఏమీ లేవు, అసలే లో బడ్జెట్ అని ఖండించిన భార్య కాకికి పాయసం పెట్టడం ఏమిటో అనుకుంటూ కాకినైనా కాకపోతిని పాయసమును త్రాగగా అని పాడుకుంటూ తన గదిలోకి దారితీశాడు. ఎలా ఉంది మిత్రులు? తమాషాగా ఉంది కదండి. ఈ కథ కనుక మీకు నచ్చితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుస్తాను. Thank you. నమస్తే.